Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasunama సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, అష్టమి. ఈరోజు మంగళవారం, పునర్వసు నక్షత్రం అండి. ఈరోజు మనం కాలభైరవ నామస్మరణ చేయాలి. ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన మనకి విజయం ప్రాప్తిస్తుంది, శత్రు బాధలు తొలగిపోతాయి, అలాగే శత్రుజయము కలుగుతుంది అండి. సో ప్రతి శైవ క్షేత్రంలో కూడా ముందట కాలభైరవునికి పూజ జరిగిన తర్వాతనే శివాలయంలో శివునికి పూజ జరుగుతుంది. కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉంటాడు ప్రతి శివాలయానికి కూడా. సో ఈరోజు మంత్రబలం ఓం కాలకాలాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కాలకాలాయ నమః. కాలానికి అధిపతి కాలకాలకుడు కాలభైరవుడు. రోజు మంచి మాట, మనం కలలు కనాలి. ఒక కల కంటే ఆ కల తప్ప మనకు ఇంకో కల రాకూడదు. అంత నిష్టగా మనం శ్రద్ధగా శ్రమించాలి. దీనికి ఒక చిన్న కథను చెప్తానండి. ఒక కుటుంబం ఉంటుంది. అందులో తండ్రి చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. ఇక పుత్రుడు చదువుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ ఇంటి యజమాని దగ్గరికి తండ్రి కోసం వెళ్ళినప్పుడు ఆ పుత్రుడు ఇల్లును చూడగానే ఇలాంటి మంచి ఇల్లు మేము కట్టుకోవాలని కలకంటాడు. ఇక స్కూల్లోకి వెళ్ళగానే స్కూల్లో ఉపాధ్యాయుడు మీరు ఏం సాధించాలనుకుంటున్నారో మీ కలను రాయండి అనగానే ఒక్కొక్కరు ఒక్కో కల రాస్తారు. అప్పుడు అందరి కలలు చూసి అందరికీ మార్క్స్ ఇస్తాడు ఉపాధ్యాయుడు. కానీ ఇతని కల చూసి 0 మార్క్స్ ఇస్తాడు. అదేంటి గురువుగారు అలా ఇచ్చారు అంటే, ఇంజనీర్ అవ్వాలనుకోవడం తప్పు లేదు, డాక్టర్ అవ్వడం తప్పు లేదు, కానీ మీరు ఇంత పెద్ద కల కన్నారు, ఇది మనకి అర్హత ఉన్న కలనే మనం కనాలి అని చెప్తాడు. ఇక ఇయర్స్ గడిచిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి, ఆ ఉపాధ్యాయుడు ముసలివాడు అయిపోతాడు. అప్పుడు ఆ స్కూల్కి ఒక మోటివేషనల్ స్పీకర్ వచ్చి మంచిగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న ఉపాధ్యాయుడు తన పాదాలకు నమస్కరిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి నన్ను గుర్తుపట్టారా గురువుగారు అని అడుగుతాడు. మీరు నాకు ఇలా కల గురించి రాస్తే 0 మార్క్స్ ఇచ్చారు, నేను నా కలను నిజం చేసుకున్నాను, ఇప్పుడు నా తండ్రికి మంచి ఇల్లు కట్టించాను, నా ఇంటి ముందు ఇన్ని కార్లు ఉన్నాయి అని చెప్పేసి చెప్తాడు. ఎప్పుడు కూడా మనం కలలు కనడం కోసం శ్రమించాలి అని చెప్పేసి ఈ కథలోని సారాంశం అండి. ఈరోజు తారాబలం పునర్వసు నక్షత్రం, నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి నైదన తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధక తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి క్షేమతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపద తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి జన్మతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార. ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా కొన్ని పదార్థాలు మనం కుటుంబ సభ్యులతో నేరుగా చేతిలోకి తీసుకోకూడదండి. దాని వలన అకారణంగా కష్టాలు వస్తాయి, గొడవలు వస్తాయి, అప్పుల పాలవుతారు. ఉప్పును చేతిలోంచి చేతిలోకి తీసుకోకూడదు. స్నేహితులతో అయినా సరే, బంధువులతో అయినా సరే, ఇతర దాయాదులతో అయినా సరే ఉప్పును చేతిలోకి తీసుకోకూడదు. అలాగే ఒకరి చేతులు ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు, ఒకరి చెప్పులను ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు.
అలాగే మీ చెప్పులను తీసుకొచ్చి మీకే ఇచ్చినా కూడా మీరు చేతిలోకి తీసుకోకూడదు, అక్కడ పెట్టమని చెప్పాలి. ఇలా తీసుకోవడం వల్ల అవమానాలు ఎదురవుతాయి. ఎవరైతే మీకు ఇస్తారో వారి వలన మీరు అవమానపడతారు. ఇక బెడ్ పైన కూర్చొని తింటే విద్య అనేది నశిస్తుంది. సో ఇవన్నీ పాటించాలి. రేపు ఉదయం ఆచరించవలసిన పూజ, రేపు నవమి బుధవారం, బుధ నవమి అంటారు. రేపు శ్రీరాముల వారిని పూజించాలి. ఎవరికైతే వివాహ యోగం కావాలనుకుంటున్నారో, వివాహం జరగలేదో, వివాహం కోసం రేపు శ్రీరాముల దేవాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి 5 ప్రదక్షిణలు చేయాలి. దేవాలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే శ్రీరాముల ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తే వివాహం లేని వారికి వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఈరోజు యోగక్షేమం. అపరిష్కృతంగా ఉన్న పనులు సకాలంలో పూర్తి కావడం కోసం, కష్టాల నుండి బయటపడడం కోసం, అన్నింటిలో విజయం కోసం ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 సమయంలో రాహుకాలంలో ఏదైనా శక్తి దేవత ముందు నెయ్యి దీపాన్ని, నిమ్మ చెక్కల్లో నెయ్యి దీపాన్ని వెలిగించండి. దేవాలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లోనే అమ్మవారి లలితా సహస్రనామాన్ని పారాయణ చేసి కుంకుమార్చన చేయండి.